పరిపాలన చేసే వారి యొక్క పరిపాలనలో వచ్చే అడ్డంకులు, ఎవరైనా శత్రువులు విభేదించడానికి చేసేటువంటి అకార్యములను నివారించడానికి పురోహితుడే దక్షుడు అని నక్షత్రకల్పంలో,
మౌజులు ఎడ దొరుకుతాయి?
వైశాఖ కల్పంలో స్పష్టంగా చెప్పబడి ఉన్నదండి.
కోటికి పోవాలి.
ఏమేం చేస్తాడు పురోహితుడు, ఏమేమి చేయగలడు, ఎలాంటి సమర్థత కలిగిన వాడై ఉంటాడు అనే దాని మీద పురోహితై బ్రాహ్మణై జగత్ శ్రేయసే తత్తద్వర్ణై ఆశ్రమైశ్చ అనుష్టాప్యాని ధర్మ ప్రధానాని వ్యవహార ప్రధానాని చ యథా ఆదౌ స్థాళీపాక విధానాని దశపూర్ణమాసా విధి తతో మేధాజననాని గ్రామ నగర దుర్గ రాష్ట్ర లాభార్థాని ప్రశస్త పుత్ర పశు ధనధాన్య స్త్రీ ప్రభృతి సంపత్ సాధకాని ఐకమత్య సంపాదకాని సౌమనస్యాని అథ చ రాజకర్మాణి సంగ్రామ జయ సాధనాని పరసేనా మోహనోచ్చాటన స్తంభనాదీని జయ పరాజయ పరీక్షార్థాని రాజాభిషేకాదీని గో సమృద్ధికరాణి కృషి పుష్టికరాణి వృష్టికర్మాణి అభిచారికాని చేతి ఏవం జాతీయకాని సర్వం.
కోటికి పోయి ఒకటి కొత్తది కొనుక్కరావాలి. కోటికి పోయి ఒకటి కొత్తది కొనుక్కరావాలి.
ఇన్ని కార్యక్రమాలు చేయడానికి, ఇవన్నింటినీ భేదం భేదోపాయములు ఛేదించడానికి, సరైనటువంటి మార్గంలో నడిపించడానికి దక్షుడు ఎవరంటే కేవలం ఒక పురోహితుడు మాత్రమే. పురమునకు అంటే ప్రజలకు హితమును కోరేవాడు పురోహితుడు. ఇది సామాన్య అర్థం, అందరికీ తెలిసే స్థూల అర్థం. మరొకటి ఏమిటంటే పురం అంటే దేహం. ఈ దేహానికి ఈ దేహాన్ని ఆశ్రయించి వచ్చినటువంటి జీవుడు ఈ దేహం ద్వారా ధర్మ సంపాదన చేసి తిరిగి మళ్ళీ జన్మంటూ లేకుండా మోక్షాధికారి కావడానికి, ధర్మరీత్యా అర్థ సంపాదన చేస్తూ మోక్షగామి కావడానికి నిర్దేశించేవాడు ఒక్క పురోహితుడు మాత్రమే. అది పురోహితుడికే సాధ్యం. ఆ పురోహితుడు చెప్పిన గీటు గీ దాటకుండా జనం విశ్వసించి నడుస్తుంది. అతడు తప్పు చెప్పినా సరే, మా పంతులు గారు చెప్పారు బావిలో దూకమన్నారు, దూకుతానంటాడు వాడు. అటువంటి విశ్వాసమును కలిగిన పురోహితులు ధర్మ మార్గాన్ని నిర్దేశించడంలో ముందు నిలబడి ఉండాలి. పురోహితుల మీద చాలా గొప్పనైనటువంటి బాధ్యత ఉంది. మనం అందరము పురోహితులమే.
మీరు నిలబడమన్నారు కాబట్టి నిలబడ్డాను. పునః అంటే కొన్ని విషయాలు మళ్ళీ చివరి కూడా మాట్లాడదాం. ఉపసంహరణ చేసి.
చేస్తాను చేస్తాను ఒక రెండు రెండు మాటలు చెప్పి ఊరుకుంటాను, తొందరగా పూర్తి చేస్తాను. ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గమనించాలి. ప్రొద్దున పూజ్యులు బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ గారు అధ్యక్ష ఉపన్యాసంలో ఈ మాటను ప్రస్తావించారు. ఏమిటంటే, ప్రజలను ధర్మ మార్గంలో నడిపించడంలో పురో